కళింగ దేశంలో సుమనోహరంగా ప్రకృతి కాంత ఒడిలో ఊసలాడిన మహేంద్రగిరుల దివి నుంచి ఇంద్రధనుస్సులా దిగి ఆకాశంలో విహరిస్తున్న మెరుపు తీగల్లాంటి గంధర్వ కన్యలను చూసి అబ్బురపడ్డారు. ఎటు చూసినా నింగిని తాకే వృక్షపటాలు, వాటి పచ్చదనం, జలపాతాల సోయగాలు. ఆ గిరులను చూడ్డానికి రెండు కన్నులు చాలవన్నట్లు కన్నుల విలాసం చేసి చూశారు. పంచపాండవులను ఆలయాలను చూసి అబ్బా ఎంత రమణీయంగా ఉంది గిరి పరిసరాలను ఈ సూర్యోదయంలో ఎంత పరవశంగా ఉంది ఈ ప్రకృతి. మన ఊహ తప్పు కాలేదని ఆ కన్యలు అనుకుంటారు. పదండి, ఆ కనిపిస్తున్న తటాకంలో స్నానం చేసి ఆ పంచపాండవుల ఆలయాలను దర్శనం చేసుకుందాం అని అందరూ అనుకొని ఆ స్నానం చేయడానికి వెళ్తారు. ఆ రోజు శివరాత్రి పర్వదినం. గిరిజనులు సాయంత్రానికి ఆ గిరులను అతి కష్టంతో అధిరోహించి తాము నమ్మిన పంచపాండవుల గుడులను దర్శించి శివరాత్రి జాగారం చేయడం ఓ నమ్మకం. ఈ పద్ధతి ద్వాపరయుగం నుంచి వస్తున్నది. ఆ విషయం గంధర్వ కన్యలు గుర్తు చేసుకొని మరీ నరుల దృష్టిలో పడకుండా ఒంటి మీదున్న వస్త్రాలను విడిచి తటాకంలో దిగి తనివితీరా స్నానం చేయసాగారు. అలా ఎంతసేపు చేశారో తెలియనంత చల్లని నీటిలో లోతైన తటాకంలో కేరింతలతో తుళ్ళింతలతో బంగారు చేప పిల్లల్లా ఈదుతూ ఆనందించారు. ఆ గంధర్వ కన్యలలో గంధర్వరాజు కూతురు చిత్రలేఖ స్నానం చాలించి ఒడ్డుపైనున్న వస్త్రాలను తీసుకుని ధరించి, ఓ చెలులారా ఇక రండి. ఇప్పటికే చాలా ఆలస్యమయ్యింది. గిరులపై గల పంచపాండవుల ఆలయాలను దర్శించుకొని మన లోకాలకు పోవాలి. నరుల దృష్టిలో పడకూడదని మన పెద్దలు చెప్తూనే ఉన్నారు కదా, అది గుర్తులేదా మీకు? గుర్తులేదని అన్నది చిత్రలేఖ. ఇంతలో చిత్రలేఖ చెలి, ఓ చిత్రలేఖ, నీవు ఆ ఆలయాలకు దర్శించుకొని వచ్చేయ్. మాకు ఇంకా ఇక్కడ జలకాలాటపై సరదా తీరలేదు. మమ్మల్ని ఇబ్బంది పెట్టకు. నీవు ఆ పని చేసుకొని వచ్చేయ్ బ్రతిమిలాడుతున్నట్లుగా ఒక కన్య చెప్పింది. చిత్రలేఖ సరేనని తలూపి బయలుదేరింది. ఒక్కతే హడావిడిగా నింగిలోకి తనకున్న మాయలు మహిమలతో రివ్వున దూసుకుపోయింది. ఇంతలో ఒక ఆమె, ఈ చిత్రలేఖకు దైవపిచ్చి ఎక్కువ. ఈ వయసులో కావలసింది మనసుకు నచ్చినవాడు, ఓ అందగాడు. మన దేవలోకంలో కంటే ఈ నరులు చాలా తెలివైన వారని విన్నాను. ఒక్క నరుడు కనపడినా బాగుండేది కదా వారిలో ఒక ఆమె నవ్వుతూ చెప్పింది. ఆమె మాటలకు గలగల నవ్వారు మిగిలిన వారంతా. కనపడితే భలే బాగుంటుంది. ఎందుకంటే మనం ఇప్పుడు ఇలా ఉన్నాం. ఒంటిమీద నూలుపోగు కూడా లేదు. ఆ నరుడు చూస్తే వారి తెలివితేటల మాటెలా ఉన్నా మన వెంటపడటం ఖాయం బదులిచ్చింది వారిలో ఒకామె. ఆ నరుల గొడవెందుకు గాని చిత్రలేఖ వెళ్ళింది ఆ గిరులపై గల పాండవుల గుడులు గోపురాలకు. ఇంతలో ఒకామె అక్కడ, అసలు ఈ పాండవులందరూ దేవుళ్ళు ఎలా అయ్యారు? ధర్మరాజేమో మహాజూదరి. అట్టివానికి మన దేవలోకంలో పాపాత్ముడిగానే చూస్తారు. అంతెందుకు యమధర్మరాజు ఏకంగా తీవ్రంగానే శిక్షించినా గాని వదలడు. పైగా ఆలిని తమ్ముళ్ళను కూడా తాకట్టుగా పెట్టి మరీ జూదం ఆడాడు. ఇక భీముడు పక్కవాడు తిన్నాడా లేదా అనేది కూడా పట్టించుకోకుండా ఎప్పుడూ తిండి గొడవే. ఇక అర్జునుడు తనకంటే ఎవరూ అస్త్రవిద్యల్లో ముందండరారని ఏకంగా ఏకలవ్యుని బొటనవేలిని తన గురువుచే గురుదక్షిణగా స్వీకరింపజేశాడు. చివరగా నకుల సహదేవులు వీరు పాండవులలో తోక పెళ్లి కొడుకుల్లాంటి వీళ్ళసలు దేవుళ్ళుగా ఎప్పుడు అయ్యారు? విగ్రహాలు ఎలా వెలిశాయి? భలే ఉంది ఈ నరుల మానవుల తెలివి. వీరికి వంత మన చిత్రరేఖ. చూద్దాం పాండవ దేవుళ్ళు మనకేమి ఇస్తారో అని ఒకామె పెద్ద ఉపోద్ఘాతం ఇచ్చింది. అక్కడ చిత్రరేఖ గిరులపై కొలువుదీరిన పాండవుల గుడులను తృప్తిగా దర్శించుకుని తిరిగి ప్రయాణమయ్యింది. చిత్రరేఖ కోపంతో తన చెల్లి వద్దకు వచ్చింది కోపంతో. ఎందుకంటే వాళ్ళు ఇప్పటికే లేట్ చేశారనేసి. అంతే, అక్కడ చూడకూడని దృశ్యం చూసి నిర్ఘాంతపోయింది. తటాకంలో ఇంకనూ ఆదమర్చి స్నానం చేస్తున్న తన చెల్లెలను 12 మంది నవయవ్వన బ్రాహ్మణ మునీశ్వరులు తదేకంగా తమకంగా పరిసరాలను మరిచి చూస్తున్నారు. ఆ యువమునులను చేతుల్లో ఉన్న దర్భలు, యజ్ఞంలో వేయాల్సిన సామాగ్రి జారిపోతూ నేలపాలవుతుంది. ఆ అందాల కన్యలను చూస్తూ ఒక్కొక్కటిగా జారి విడచసాగారు. ఇదంతా ఆ మునులకు తెలియకుండానే జరిగిపోయింది. తటాకంలో గల కన్యలు కూడా మునులను చూసేసరికి మునుల చేతులు ఖాళీ అయ్యాయి. అంతే, ఒక్కసారిగా కన్యలు పెద్దగా అరిచి తెప్పున నీటిపై తేలాడారు. ఇదంతా చూస్తున్న చిత్రరేఖ మరి ఉపేక్షించలేకపోయింది. పట్టరాని కోపంతో ఆ మునులపైకి దూసుకుపోయింది. కామాంధులారా, కన్యలను కామవికారపు చూపులతో చూశారు. మీరు చూస్తున్నట్లు తెలియని ఆ అమాయకపు కన్యలు ఇప్పుడు మిమ్మల్ని చూసి భయభ్రాంతులయ్యారు. విన్నారుగా వారి హృదయ ఆక్రందనలు. మీ వంటి వారిని క్షమించరాదు. మీరు మానవ మృగాలుగా ప్రవర్తించారు. మీరు వచ్చిన పని మరిచి కన్యల నగ్న రూపాలను చూసి మీ మతులను పోగొట్టుకొని చేతిలో ఉన్న యజ్ఞవాహనాలను నేలపాలు చేశారు. ఆ దోషం ఊరికే పోదు కనుక నిజంగానే బుద్ధిహీనులై ఈ నరలోకంలో మీ వికృత చేష్టలతో నవ్వుల పాలైపోదురుగాక అని శపించింది ఆ గాంధర్వ కన్య చిత్రరేఖ. ఇలా ఆ మునులు శాపగ్రస్తులుగా మారిపోయి నవ్వుల పాలు అవుతారు.